హాయ్ అండి, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఇరవై రెండు నుండి దేవీ నవరాత్రులు ప్రారంభం. ఈ ఏడాది చాలా విశేషం. పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు నుండి దసరా నవరాత్రులు ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీతో ముగియనున్నాయి. అయితే ఈ సంవత్సరం వచ్చే శరన్నవరాత్రులు చాలా విశేషమని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ దసరా నవరాత్రుల్లో పది రోజుల పాటు అమ్మవారిని పూజిస్తారు. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మాత్రం పదకొండు రోజుల పాటు శరన్నవరాత్రులు జరగబోతున్నాయి. ఈ ఏడాది విశేషంగా అమ్మవారు కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనమివ్వబోతున్నారు. దసరా నవరాత్రుల విశేషాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో దసరా శరన్నవరాత్రులను పదకొండు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి పది అలంకారాలు ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం పదకొండు అలంకారాలతో అమ్మవారు దర్శనమివ్వబోతున్నారు. దసరా నవరాత్రులు వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ బయటపడేయండి. ఈ నవరాత్రులు పదకొండు రోజుల పాటు అమ్మవారిని పూజించాలంటే పెద్ద ఆర్భాటాలేమీ అవసరం లేదు. ప్రతిరోజు ఎలా అయితే పూజ చేసుకుంటారో అలాగే అమ్మవారిని పూజించవచ్చు. కానీ కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించాలి. ముందుగా ఈ దసరా నవరాత్రులు వచ్చేలోపు దుర్గా అమ్మవారి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక ఆ దుర్గమ్మ మీ ఇంట్లో కొలువైనట్టే. దుర్గమ్మ ఫోటోని పూజ గదిలో పెట్టి చక్కగా దీపారాధన చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ దసరా నవరాత్రుల్లో పదకొండు రోజులు ప్రతిరోజు పూజ చేయాలనే నియమమేమీ లేదు. కానీ ఈ పదకొండు రోజుల్లో మీకు కుదిరినన్ని రోజులు అమ్మవారిని పూజించండి. ఇక మీకు పట్టిందల్లా బంగారమే. ఈ నవరాత్రులు ప్రారంభమైన ఒకటవ రోజున అంటే సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండు వరకు మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును ఉండాలి. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తు వేసుకుంటే దుర్గమ్మ చల్లని చూపు మీ ఇంటిపై పడి మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుంది. అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ నవరాత్రులు పదకొండు రోజులు మీ పూజ గదిలో కలశాన్ని ప్రతిష్ఠించి అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. సెప్టెంబర్ ఇరవై రెండు నవరాత్రుల మొదటి రోజున మీ పూజ గదిలో కలశం ఏర్పాటు చేసుకొని నవరాత్రుల చివరి రోజున అనగా అక్టోబర్ రెండు దసరా రోజున ఇంట్లో పూజ చేసి కలశాన్ని కదిలించవచ్చు. ప్రతి సంవత్సరానికి ఒకసారి తిథి అనేది వృద్ధి చెందుతూ ఇంతకుముందు రెండు వేల పదహారు సంవత్సరంలో కూడా పదకొండు రోజుల పాటు అమ్మవారిని అలంకరించారు. ఇప్పుడు మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఈ రెండు వేల ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో పదకొండు రోజుల పాటు అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ సంవత్సరం వచ్చే దసరా నవరాత్రులు చాలా విశేషం అని చెప్పవచ్చు. మళ్ళీ ఇలాంటి నవరాత్రులు రావడానికి ఎన్నో సంవత్సరాల వరకు ఎదురు చూడాల్సిందే. ఇది పదకొండు రోజుల పాటు ఒక్కో రోజున ఒక్కో అలంకారంతో అమ్మవారు పూజించబడుతుంది. పదకొండు రోజులు అమ్మవారి అవ అవతారాలు, ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఏ పూలతో పూజించాలి, దైవ మంత్రాల గురించి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఈ పదకొండు రోజులు ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి ఇళ్లపై అమ్మవారి కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది.
పదకొండు రోజులు పూజ చేయడం కుదరకపోయినా కనీసం దుర్గాదేవి స్మరించుకున్నా సరే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అక్టోబర్ రెండవ తేదీన గురువారం నాడు దసరా పండుగ వచ్చింది. అక్టోబర్ రెండు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషముల నుండి పది గంటల వరకు అత్యంత శుభముహూర్తం ఉంటుంది. ఈ సమయంలో అమ్మవారిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ దసరా పండుగ రోజున రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. అయితే ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులో రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు కొలువై ఉంటారట. కాబట్టి దసరా పండుగ రోజున ప్రతి ఒక్కరూ జమ్మి చెట్టును పూజించాలి. అప్పుడే అమ్మవారి కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అయితే అక్టోబర్ రెండవ తేదీ దసరా పండుగ నాడు సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఖచ్చితంగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే అమ్మవారి కృపా కటాక్షాలతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలి అంటే ఒక తెల్లని కాగితం పైన మీ కోరికను రాసి ఆ చీటీని జమ్మి చెట్టుకు కట్టండి. తద్వారా మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టును బంగారంతో పోలుస్తారు. కాబట్టి జమ్మి ఆకులను ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. విపరీతమైన ధనలాభం కలిసొస్తుంది. ముఖ్యంగా ఈ విజయదశమి పండుగ రోజున మీ ఇంట్లో ఉన్న వాహనాలకు ఖచ్చితంగా పూజ చేయించుకోవాలి. కొత్త వాహనాలకైనా లేదా పాత వాహనాలకైనా సరే ఈ దసరా పండుగ రోజున వాహన పూజ చేయించుకుంటే రాబోయే రోజుల్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఈ దసరా పండుగ రోజున అత్యంత శుభకరమైన విజయం ముహూర్తం ఏర్పడబోతుంది. విజయ ముహూర్తం అంటే ఈ సమయంలో ఏ మంచి పని ప్రారంభించినా సరే ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. పాల సముద్రాన్ని మదించినప్పుడు అమృతం ఉద్భవించిన ముహూర్తమే ఈ విజయదశమి ముహూర్తం. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఈ విజయ ముహూర్తం అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ నాడు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు ఉంటుంది. ఈ సమయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఇంతటి అద్భుతమైన అమృత గడియలను అస్సలు వదులుకోకండి. ఈ విజయ ముహూర్తంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, కొత్త సం వస్తువులు కొనడం, మంచి పనులు చేయడం, ఇలా ఏ మంచి కార్యం చేసినా మీకు ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. అదేవిధంగా ఈ దసరా పండుగ నాడు పాలపిట్ట కనిపిస్తే చాలా మంచిదని అంటారు. ఈ పండుగ రోజున ఎవరికైతే పాలపిట్ట కనిపిస్తుందో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసొచ్చి త్వరగా ధనవంతులవుతారని నమ్మకం.